Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం ధన్యులు. యెషయా గ్రంథము 56వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దాన్ని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరులరా, ధన్యులు అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఎవరు ధన్యులు, ఎలాంటి వారు ధన్యులు, ఏ విధంగా వారు ధన్యులు, ఏ పనులు చేస్తే వాళ్ళు ధన్యకరంగా ఉంటారో ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా ధన్యతలో మన అంశము ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు, ఏ కీడు చేయని వాడు ధన్యుడు. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, కీడుకు ప్రతి కీడు చేయవద్దు. ఎవరైతే దేవుని బిడ్డలు ఉంటారో వాళ్ళు కీడు చేసేవారు కాదు. వాళ్ళు అపకారానికి ఉపకారం చేసిన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన జీవితాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఎవరినైతే రక్షించటానికి ఈ భూలోకానికి దిగి వచ్చాడో, ఆయన ఉన్నత స్థితిలో ఉండినవాడు, పరిశుద్ధ స్థలముల్లో ఉండినవాడు, ఎవరు సమీపించరాని స్థలముల్లో ఉండినవాడు. అలాంటి దేవుడు ఈ లోకానికి ఎందుకు దిగి వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చుననే మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన పాపులను రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒక దేవుడు నరావతారంగా మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మానవుల మధ్యలో జన్మించటానికి ఇష్టపడ్డాడు. మానవులతో కలిసి జీవించటానికి ఇష్టపడ్డాడు. పాపులతో ఆయన సహవాసం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎక్కడా పాపం చేసిన వాడుగా ఆయన లేడు. ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు. అందుకే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు నాలో దోషం ఉన్నదని, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరని ప్రపంచానికి సవాలు విసిరారు. ఆయన నమ్ముకున్న బిడ్డల్లో లోపాలు చూపించగలుగుతున్నారు, కానీ ఆయనలో ఏమైనా లోపము, ఆ బైబిల్ గ్రంథంలో ఏదైనా లోపము ఎవరు చూపించి రుజువు చేయలేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన నమ్ముకున్న వాళ్ళు కొన్నిసార్లు దేవుని నామానికి అవమానం కలిగించవచ్చు, కానీ ఆయన పరిశుద్ధుడు. మనం ఈ మాటను ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఎవరినైతే రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడో, ఎవరి కోసమైతే కలువరి సిలువలో ఆయన తన ప్రాణాన్ని అర్పించాడో వాళ్ళందరూ ఆయనని దూషించారు. అంతమందికు శిష్యులే ఆయనను తృణీకరించారు. శిష్యులే బెదిరిపోయి పారిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు అప్పటికే గాయాలతో వేలాడుతూ ఉంటే చేతుల్లో గాయములు, మేకులతో ఆ సిలువకు ఆయన కొట్టారు. కాళ్ళల్లో మేకులతో ఆ సిలువకు ఆయన్ను బంధించారు. అప్పటికే ఆయనను కొరడాలతో కొట్టారు. శరీరం అంతా చీల్చబడింది. ముఖం మీద ఉమ్మి వేశారు, చెంప వెంట్రుకలు పీకారు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, వస్త్రాలు తీసివేశారు, ఎండలో దాహం కొన్నారు. అందుకే యేసు ప్రభువారు కలువరి సిలువలో నేను దప్పికొనుచున్నాను అనే మాటని మనం 7 మాటల్లో ఒక మాట, ప్రధానమైన మాటగా మనం గుర్తించవచ్చు. ఇన్ని చేసినా ఆయన పలికిన ఒక మాట శ్రేష్టమైన మాట, ప్రపంచ మానవాళికి ఒక సందేశం లాంటి మాట, గుండెలు పగిలే లాంటి మాట కలువరి సిలువలో ఆయన పలికిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ సందర్భంలో లూకా సువార్త మొదటి మాటగా ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. లూకా సువార్త 23వ అధ్యాయం 24వ వచనంలో ఆయన చెప్పిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుము. ఈయన ఎవరిని క్షమించాడు అంటే తనను హింసించిన వాణ్ణి ఆయన క్షమించాడు. ఏ స్థితిలో ఉండి ఆయన క్షమించాడు అంటే కలువరి సిలువలో 3 మేకలతో ఆ సిలువకు బంధించినప్పుడు శరీరం అంతా యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో దీనికి ముందు పేజీలోనే మనం గమనించవచ్చు. మన రోగములను ఆయన భరించాడు. స్వరూపమైనా లేనివాడుగా, సొగసైనా లేనివాడుగా, లేత మొక్కవలే, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలే ఆయన ఆ విధంగా అయ్యాడు. చూచటానికి చూడనొల్లని వాడుగా, ఆయనను చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేనివాడుగా, సొగసు లేనివాడుగా అయ్యాడు. తృణీకరింపబడిన వాడుగా అయ్యాడు. మనుష్యుల చేత విసర్జింపబడిన వాడుగా అయ్యాడు. వ్యసనాక్రాంతుడిగా అయ్యాడు. వ్యాధి అనుభవించిన వాడుగా అయ్యాడు. మనుష్యులు చూడనొల్లని వాడుగా అయ్యాడు. తృణీకరింపబడిన వాడుగా అయ్యాడు. ఎన్నిక చేయబడిన వాడుగా అయ్యాడు. ఆయన మన రోగములను భరించాడు, మన వ్యసనములను సహించాడు. ఆయన మొత్తబడిన వాడుగా, దేవుని చేత బాధింపబడిన వాడుగా, శ్రమనొందిన వాడుగా మనం కలువరి సిలువలో యేసుక్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. ఆయన చేసిన మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పొందెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్ల ఏ విధంగా బొచ్చు కత్తురించు వాని ఏట గొర్రె మౌనంగా ఉన్నట్లు ఆయన మనందరి కోసం నోరు తెరవలేదు. కానీ ఆయన నోరు తెరిచి పలికిన మాట. ఇవన్నీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకున్నామంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆయన నోరు తెరవలేదు, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆయన ఆ విధంగా మౌనంగా ఉన్నాడు. కానీ సిలువలో ఆయన పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి. తండ్రి వీళ్ళు నన్ను బాధిస్తున్నారు, వీళ్ళని శిక్షించండి. వీళ్ళు నన్ను కొరడాలతో కొడుతున్నారు, వీళ్ళని శిక్షించండి. వీళ్ళు నన్ను మేకులతో చెరస సిలువకు బంధిస్తున్నారు నన్ను, వీళ్ళని శిక్షించండి అని ఆయన పలకలేదు. కానీ ఆయన నోరు తెరవలేదు. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను, అతడు దౌర్జన్యము నొందెను. <coughs> బాధింపబడినను, శ్రమపడినను, కష్టపడినను, ఇబ్బంది పడినను అతడు నోరు తెరవలేదు. కానీ నోరు తెరిచి పలికిన మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగుని కనుక వీరిని క్షమించమని దేవుడు సిలువలో పలికాడు. అన్యాయపు తీర్పును తినబాడిగా కొనిపోబడ్డాడు. మన అతిక్రమములు బట్టి ఆయన మొత్తబడ్డాడు. ఆయన మన అపరాధ పరిహారార్థ బలిగా ఆయన సిలువలో ఆయన వేలాడాడు. కానీ ఆయన పలికిన మాట, ఎవరైతే ఆయనని హింసించారో, ఎవరైతే ఆయనకి కీడు చేశారో, ఎవరైతే ఆయనకి అపకారం చేశారో, ఎవరైతే ఆయనకి హాని చేశారో వాళ్ళని క్షమించిన గొప్ప దేవుడు. అంత మాత్రమే కాదు, కానీ సిలువలో వేలాడుతున్న ఇద్దరు దొంగల్ని మనము చూస్తూ ఉన్నాం. ఆ అంశం కూడా మనందరికీ తెలిసిన అంశమే. యేసు ప్రభు వారితో పాటు కుడి వైపున ఎడం వైపున ఇద్దరు దొంగలు ఉన్నారు. వాళ్ళు దొంగలు, వాళ్ళ పేరే, వాళ్ళు చేస్తున్న పనులు బట్టే వాళ్ళకు వచ్చిన పేరు, వాళ్ళు దొంగలు. వాళ్ళకి శిక్ష విధింపబడింది యేసు ప్రభు వారితో. కానీ యేసు ప్రభు అయితే ఈయనలో ఏ దోషము నాకు కనబడతలేదని న్యాయమూర్తి స్వయంగా శిక్ష విధించాల్సిన అతనే ఆయన చెప్తున్నాడు. ఆయన భార్య కూడా చెప్తుంది కదా, ఒక ఉత్తరం రాసి, ఈ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు అని ఆయన ఒక పత్రిక రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా, పరిశుద్ధుడుగా, న్యాయవంతుడుగా, పరిశుద్ధుడుగా ఆయన సిలువలో వేలాడుతూ ఉంటే ఆయనతో పాటు ఎడం వైపున కుడివైపున ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒకరు దొంగ దేవుణ్ణి దూషిస్తున్నాడు, నిన్ను నువ్వు రక్షించుకొని, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నీవే రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించుము అంటే, పక్కనున్న ఇంకో దొంగ పశ్చాత్తాపముతో ఆయన యొక్క స్థితిని చూసి ఆయన అంటున్నాడు, మనకైతే ఇది న్యాయమే, కానీ ఈయనకు మాత్రం ఈ సిలువ శిక్ష తగదు. తండ్రి, నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే దొంగకి ఆయన రక్షణ ఇచ్చాడు. నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయంగా చెప్తున్నాను. ఎందుకు ఈ రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నామంటే, కీడు చేయకుండా ఉండేవాడు ధన్యుడు. యేసు ప్రభు నేర్పించిన బోధలే ఇవి. కొత్తగా మనమేమీ నేర్చుకునేవి కాదు. ఆయన జీవితమే ఒక మాదిరి, ఆయన జీవితమే ఒక మనకు ఆదర్శం. ఆయన పలికిన మాటలే మన ప్రపంచానికి ఒక సందేశంగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన కీడు చేసిన వాడు కాదు. తనను శిక్షించిన వారినేమో క్షమించిన దేవుడు తన దగ్గరికి క్షమాపణ కోరిన దొంగని ఆయన రేపు ఎల్లుండా పరలోకంలోకి వచ్చిన తర్వాత చూద్దాంలే అని అనలేదు. కానీ నేడే నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. అంత బాధల్లో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శరీరానికి ఎంత గాయమైతేనే మనం ఆ బాధ మీద మనము అల్లాడిపోతూ ఉంటాం. కానీ అంత బాధల్లో కూడా ఆయనని కీడు చేసిన వారిని, అపకారం చేసిన, హాని చేసిన వారిని ఆయన క్షమిస్తే, రెండవది సిలువలో వేలాడుతున్న దొంగను కూడా ఆయన క్షమించాడు. ఆయన కీడు చేసేవాడు కాదు, ఆయన ఉపకారి. ఆయనకున్న ఒక పేరు ఆయన ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఉపకారం చేసేవాడే కానీ కీడు చేసేవాడు కాదు. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం కూడా ఏ కీడు చేయకుండా మనం ఉంటే అది ధన్యతే. ఎందుకంటే ప్రభువు మాటల ప్రకారం అనుసరించుట ఒక ధన్యత, ప్రభు ఇచ్చిన ఆజ్ఞలను మనం పాటించుట కూడా ఒక ధన్యత. ఈ లోకంలో ఎంత ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా అది ఈ లోక సంబంధమైన ధన్యత. కానీ దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప మాదిరికరమైన జీవితం, దేవుని లేఖన భాగములు, ఆయన మనకిచ్చిన ఈ సందేశము, ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబెట్టువాడు ధన్యుడు. మొదటి వచనం నుంచి మనం చదువుకుంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నది, నా నీతి వెల్లడగుటకు సిద్ధంగా ఉన్నది. న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుడి. నేను నియమించిన విశ్రాంతి దినమున అపవిత్రపరచకుండా, విశ్రాంతి దినమున అపవిత్రపరచకుండా దాన్ని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబెట్టువాడు ధన్యుడు అని తెలియచేస్తుంది. మనం కూడా ఏ కీడు చేయని వారంగా అనేక మందికి ప్రభు ప్రేమను పంచే ఆ మనసును ఆ స్థితిలో మనకిచ్చిన ఈ లేఖన భాగములను బట్టి ఆ ధన్యుడైన దేవుణ్ణి ధన్యకరమైన స్థితిలో ఉంచిన మన స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనం స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. ఏ కీడు చేయని వాడు ధన్యుడన్నారు. మీరు కీడు చేయలేదు, మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలమైన మాకు ఏ కీడు రాకుండా కాపాడి మమ్మల్ని కూడా ఏ కీడు చేయనీయకుండా మీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.